నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో వైసీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించిన 75వ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ వైయస్ఆర్సీపీ ఇన్ఛార్జి బుట్టా రేణుక ఆదేశాల మేరకు 75వ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవంను పురస్కరించుకుని ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక అంబేద్కర్ సర్కిల్ నందు గల బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పార్టీ శ్రేణులు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వీరశైవ లింగాయత్ విభాగ రాష్ట్ర అధ్యక్షులు why Rudragowda, municipal chairman Raghu, council Nageshappa, పట్టణ అధికారి ప్రతినిధి సునీల్ కుమార్, రాష్ట్ర మాజీ శాప్నెట్ కార్పొరేషన్ చైర్మన్ మాచాని వెంకటేష్లు మాట్లాడుతూ స్వాతంత్రం సాధించిన తర్వాత ఫలితాలను ప్రతి ఒక్కరూ అందించే విధంగా అన్ని వర్గాలకు సామాజిక ఆర్థిక రాజకీయాలు అసమానతలు లేని విధంగా అభివృద్ధి చెందే దేశంగా ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ కమిటీలో అనేక మంది మేధావులు అనుభవంతో రూపొందించిన రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26వ తేదీన ఆమోదించిన దినంగా ఈరోజు దేశంలో పాటిస్తున్నామని తెలిపారు. మన రాజ్యాంగం సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యం, న్యాయం మరియు సమన్యాయం, స్వేచ్ఛ, సౌభ్రాతత్వానికి హామీ ఇస్తుందని, ఇలాంటి ప్రాముఖ్యత కలిగిన నేటికి 75 రాజ్యాంగ దినోత్సవాన్ని అందరూ గుర్తించాలని అన్నారు. ప్రతి ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడమే ప్రజాస్వామ్యానికి మూల స్తంభమని, అందరూ ప్రాథమిక హక్కులు అయిన వాక్ స్వాతంత్రం కొంతకాలంగా అణిచివేయబడుతుందని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సహా రాజ్యాంగాన్ని రూపొందించిన మన దార్శనిక నాయకులు సమానత్వం వైపు నడిపించాలని కొనియాడారు.
చేసి చివరగా 1949 నవంబర్ 26వ తారీఖున రాజ్యాంగాన్ని ఆమోదించడంగా ఈరోజు మనము దేశం మొత్తం రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాము. కాబట్టి అందరికీ ఈ యొక్క స్వాతంత్ర ఫలాలు అందించాలని కోరుతూ
బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించడం, మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాజ్యాంగ నిర్మాణం చేయడంలో దాదాపుగా 1947లో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది నిర్మాణం చేసేదానికి. అంటే దాదాపుగా 3 సంవత్సరాల కాలం పాటు రాజ్యాంగం ఏర్పాటు చేసేదానికి కమిటీలో 7 మంది సభ్యులతో కూడినటువంటి కమిటీ రాజ్యాంగాన్ని రచించినటువంటి విషయం ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఏదైతే ఆ రోజు రాజ్యాంగం నిర్మాణం చేసుకున్న తర్వాత మన పరిపాలన దాదాపు 75 సంవత్సరాల కాలం జరపడం జరిగింది. ఈ 75 సంవత్సరాల్లో అందరినీ అట్టడుగునున్నటువంటి బీద ప్రజలందరినీ ఒక తాటికి తీసుకొని వచ్చి రాజ్యాంగంలో వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను పరిరక్షించడానికి బిఆర్ అంబేద్కర్ గారు కానీ, అదేవిధంగా పూలే గారు కానీ, వారు అట్టడుగునున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు ఒక ఉన్నతమైనటువంటి స్థానము కల్పించడమే కాకుండా రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి హక్కులను పరిరక్షించడంలో మరి అంబేద్కర్ యొక్క పాత్ర ఎంతో ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. దాదాపుగా 75 సంవత్సరాల.